ఇక దాంతో పాటుగా మరొక అంశం, కేసీఆర్ సబిత పేర్లు ఉన్నాయని పాఠ్య పుస్తకాలు వెనక్కి, ఆలస్యంగా గ్రహించిన అధికారులు, అధికారుల తీరుపై సర్కార్ ఆగ్రహం. పుస్తకాలు వెనక్కి తీసుకోవాలనే ఆదేశం, మళ్లీ ప్రింట్ చేసి పుస్తకాల పంపిణీ, ప్రభుత్వ చర్యలపై సబిత మండిపాటు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిన్నటికి నిన్న ఏం చెప్పిళ్ళు, వివేకం అన్న పేపర్లు వచ్చాయి. ఇగో వివేకం అన్న పేపర్లా ఇక్కడ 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 వచ్చింది, ఇక్కడ వచ్చి ఇగో ఈ ప్లేస్లో రాసిళ్ళు ఏమని, బుక్కులు ఇస్తున్నాం బట్టలు ఇస్తున్నాం అని రాసిండు. ఇగో ఇది కథ. ప్రభుత్వం ఏదైనా ఇప్పుడు నేనేమంటున్నానంటే ఎన్టీఆర్ ఫోటో ఉన్నా, అది ఆ రాజశేఖర్ రెడ్డి ఫోటో ఉన్నా, రోశయ్య ఫోటో ఉన్నా, కిరణ్ కుమార్ రెడ్డి ఫోటో ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నా, ఎవరి ఫోటో ఉన్నా ఫోటోలతోనే వచ్చేది ఏమీ లేదు కదా. పిల్లలకు చదువు ఇంపార్టెంట్. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఎందుకు అంటే మొత్తం వెనక్కి పంపించేసి అట్టలు వీకేసేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రింట్ చేయాలన్నట. దీనికో రెండు మూడు నెలలు పడుతుంది. దానికి అప్పటి వరకు ఉన్న చదువు కాస్త పొ పొలగల్ల చదువు ఆగమైపోతుంది. ఏముంటుంది చదువులా? బుక్ల పేర్ల మీద కూడా రాజకీయం చేస్తున్నారు అనేది ఒక ప్రధానమైన చర్చ జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో విద్యామంత్రి లేని లోటు మరోసారి బయటపడింది. ఎందుకంటే విద్యార్థుల పంపిణీ పుస్తకాలు చేస్తున్న దాంట్లో తప్పు ప్రింట్ అయ్యి పుస్తకాలలో ఉండే ముందు పేజీలో గత సీఎం కేసీఆర్, సబితా ఇంద్రారెడ్డి పేర్లతో ప్రింట్ అయ్యాయి. దీంతో తప్పు తెలుసుకున్న అధికారులు వెనక్కి పంపించారు. ఈ మేరకు జిల్లా విద్యాశాఖ అధికారి అన్ని స్కూళ్ల టీచర్లకు ఆదేశాలు ఇచ్చారు. స్కూలు ప్రారంభం కావడంతో బుధవారం పాఠ్య పుస్తకాలను టీచర్లు పంపిణీ చేశారు. అయితే తెలుగు పుస్తకంలోని ముందు మాటలో కేసీఆర్, సబితా ఇంద్రారెడ్డి పేర్లు ఉన్నట్లుగా ఆలస్యంగా గ్రహించారు. ఇది కాస్త వివాదాస్పదంగా మారడంతో అధికారులు తప్పు సరిదిద్దుకునే ప్రయత్నం చేశారు. కొన్ని చోట్ల ముందు ఉన్న పేజీలను చింపివేసినట్లుగా తెలుస్తుంది. దీంతో మరోవైపు ఉన్న వందే మాతర గేయం కూడా చినిగిపోయింది. ఇది కూడా మరింత వివాదాస్పదం కావడంతో అధికారులు దిద్దుబాటు చర్యలు చేపట్టారు. రాష్ట్రంలోని అన్ని స్కూళ్ళు దాంతోపాటు తెలుగు పుస్తకాలకు సంబంధించి పంపిణీ చేయొద్దని, ఒకవేళ చేస్తే వాటిని వెనక్కి తీసుకోవాలని విద్యాశాఖ అధికారులను ఆదేశించినట్లుగా తెలుస్తుంది. అర్థమైందా? ఈడ ఈడ చాలా సింపుల్గా ఏంది అంటే కేసీఆర్ సబిత పేర్లు ఉన్నాయని వాపసు పోతుంది. వాపస్ ఎందుకు పోతుంది? అది వాపస్ ఎందుకు పోయింది అంటే పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేదనే లేడు అనే ఒక పొరపాటు చాలా స్పష్టంగా కూడా బయటకు వచ్చింది. విద్యాశాఖ మంత్రి పొరపాటు ఎవరు? రేవంత్ రెడ్డి దగ్గరనే ఉంది. దానికి ఇప్పుడు తెలంగాణలో విద్యాశాఖ మంత్రి ఉన్నాయా? బళ్ళు స్టార్ట్ అయితేనే, కాలేజీలు స్టార్ట్ అయితేనే ఫీజులకు సంబంధించి ఉంటుంది. ఇవన్నీ పక్కకు పోయినాయి. ఎక్కడక్కడ ఎక్కడేసిన గొంగడి గక్కనే ఉన్నది. కానీ దీనికి సంబంధించిన ఇంకా పంచాయతీ తారాస్థాయికి చేరింది. అయినప్పటికీ కూడా విద్యాశాఖ గురించి విద్యాశాఖ అధికారులు స్పందించరు, విద్యాశాఖ కమిషన్ స్పందించదు, ఈ రాష్ట్ర గవర్నర్ స్పందించడు. ఎంత ఘోరమైన విషయం అంటే విద్యాశాఖ మంత్రి లేకపోతే ఎట్లా అండి? రేపు మా బళ్ళు స్టార్ట్ అయిన ఏంది పంచాయతీ? విద్యాశాఖ మంత్రి తెలంగాణలో ఆచూకీ లేడండి బాబు. అది రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నది మరి.